ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమస్యలపై మరి ఎన్నో వేదికల మీద ఎన్నో సంఘాలు లేవనెత్తినా కూడా కేంద్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇవాళ ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలను అణగదొక్కడానికి మేమంటే మేము అణగదొక్కుతామని చెప్పి ప్రభుత్వాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తూ ఉన్నాయి. ఇవాళ మాకు దక్కాల్సినటువంటి వాటా, మాకు మేము అనుభవించాల్సినటువంటి మా- మాది మరి అగ్రవర్ణాలు అనుభవిస్తూ మమ్మల్ని రాజకీయంగా, ఆర్థికంగా, వివిధ రకాలుగా అన్ని రంగాలు అణగదొక్కుతూ ఉన్నారు. కాబట్టి ఇలా ప్రధానమైనటువంటి పలు డిమాండ్ల మీద ఆగస్టు ఆరు, ఏడు తేదీల్లో మేము హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సంపన్న వర్గాలు కూడా మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఏవైతే బీసీలు పడుతున్నటువంటి బాధలు కానీ, బీసీలు పడుతున్న సమస్యలు కానీ తీర్చకపోతే దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ ఉద్యమానికి, దేశవ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ప్రధానంగా ఈ దేశంలో కులగణన మాత్రం చేయాలి. అదేవిధంగా ఇలా మహిళా బిల్లు పెట్టి కేవలం అగ్రవర్ణాల ఓట్ల కోసం మహిళలకు వాళ్ళ పెట్టి ఇలా అత్యధిక శాతం ఉన్న బీసీలకు, బీసీ మహిళలకు కూడా అన్ని రకాలుగా నష్టం చేసేటటువంటి ఆ, పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ డిమాండ్లు కనుక నెరవేరకపోతే మరో శీతాకాలం సమావేశంలో వేలాది మందితోని పార్లమెంట్ ముట్టడి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మా కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై.